కాశీబోవు వాని కర్మమేమని చెప్ప చావహేతువుండి చచ్చెనేని మనసు కాశి చేరు మరి ముక్తి లేదురా విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, కాశీబోవు వాని కర్మమేమని చెప్ప చావహేతువుండి చచ్చెనేని మనసు కాశి చేరు మరి ముక్తి లేదురా విశ్వదాభిరామ వినురవేమ. bhaavam: కాశీలో చనిపోతే మోక్షం వస్తుందని ప్రతీతి. కానీ కాశీలో ఉన్నప్పటికీ చచ్చే కారణం ఉండి చనిపోతే మనస్సు కాశీ చేరుతుంది గాని ముక్తి రాదు. కాశీలో చనిపోయినా భగవద్భక్తితో చనిపోవాలి గాని అకారణంగా చనిపోతే మోక్షం రాదు అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.